ద్వారా కానీ లేకపోతే ఎండోమెంట్ ద్వారా కానీ శివాలయం కాళేశ్వరం జనమేజయ మహారాజు ప్రతిష్ఠించాడు. అవును, జనమేజయ మహారాజు ప్రతిష్ఠించాడు. అది చాలా పవిత్రమైంది. ఈ పక్క అందరూ కూడా చాలా బాగా పూర్తి జీరో, ఏం లేదు, జీరో అయిపోయింది. చాలా బాగుంటది. అది పూర్తిగా పోయింది. దాన్ని మాకు కట్టించమని మేము అడుగుతున్నాము. అలాగే రైతులు అగ్రికల్చర్ లోన్లు, ఈ లోన్స్ అన్ని తీసుకున్నారు. డ్వాక్రా లోన్లు, అగ్రికల్చర్ లోన్లు, బంగారు రుణాలు ఇవన్నీ గతంలో జగన్మోహన్ రెడ్డి ఇక్కడికి వచ్చినప్పుడు అవన్నీ మాఫీ చేస్తామని చెప్పాడు, కానీ చేయలేదు. డ్వాక్రా రుణాలు మాత్రం మాఫీ చేశాడు, అగ్రికల్చర్ లోన్లు చేయలేదు. దాదాపు 2.5 సంవత్సరం మేము పంటలు లేకుండా ఇసుక మేటలతోటి అట్లే ఉన్నాము. కొద్ది రోజులు ఇసుక మేటలు రైతులు గవర్నమెంట్ తీయకపోవడం వల్ల రైతులే స్వచ్ఛందంగా తీసుకొని పంటలు వేసుకున్నారు. ఇది పరిస్థితి. ఇంకోటి, మా రుణాలు, అదే పంట రుణాలు, ఈ గోల్డ్ రుణాలు మాకు మాఫీ చేయాలని కోరుకుంటున్నాము. అలాగే మందపల్లిలో తిరుపతూరు తొగురుపేటలో ఇంటికి 5 సెంట్ల స్థలము, 5 లక్షలు ఇల్లు శాంక్షన్ చేశారు. మందపల్లికి అది కూడా చేయలేదు. ఏ అధికారి కూడా మందపల్లికి విజిట్ చేసింది లేదు. మందపల్లి మీద చాలా ఇదిగా చూస్తున్నారు. ఇప్పుడు మిమ్మల్ని కూడా మిస్గైడ్ చేశారన్న, ఇప్పుడు మిమ్మల్ని కూడా మిస్గైడ్ చేశారు. ఒరిజినల్ గా మందపల్లి డ్యామేజ్ అయింది.
సార్ వీళ్ళు మీరే మా ఊరికి మంచి చేయాలి. మేము నమ్ముకున్న దేవుడు అంటే మీరు సార్. ఇంతవరకు ఈ మాకు ఊహ చిన్నప్పటి నుంచి మా పెద్దలు విన్నంత వరకు సార్, జనాల కోసం పరిగెత్తిన మనిషి అంటే ఒక దేవుడు PAWANKALYAN గారు. మీరు చేసే పనుల వల్ల ఇప్పుడు ఊరికి కావచ్చు, ఎవరైనా కావచ్చు సార్, మీరు చేసే మంచి వల్ల బతుకుతారు. ఇక్కడ ఉన్న ఎవరి పైన నమ్మకం లేదు సార్, అది మీ పైన మాత్రమే. మీరు ఇప్పుడు లేదు మీకు అన్నారు. కానీ ఆ రోడ్డు మీరు చూస్తేనే కదా తెలుస్తుంది సార్.
సార్, సచివాలయం ఏదైతే ఉందో మా ఊర్లో స్టార్ట్ అవ్వాల్సింది తీసుకెళ్లి దాదాపు చాలా అన్న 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 సచివాలయం ఏదైతే ఉందో పెట్టాల్సిన చోట పెట్టకుండా వేరే వేరే ఊర్లో తీసుకెళ్లి పెట్టారు. అలాగే ఇప్పుడు మిమ్మల్ని తీసుకొచ్చిన రోడ్డు అంతా కూడా అవుటర్ రింగ్ రోడ్ అనమాట. అంటే పై పైన తీసుకొని వచ్చారు. అసలు ఫ్లడ్స్ అంతా వచ్చింది, ఎఫెక్ట్ అయిన రూట్ కంప్లీట్ గా వేరు, కంప్లీట్ గా మీరు వచ్చిన రూట్ వేరే సార్. ఎందుకంటే ఫ్లడ్స్ వచ్చిన ఏరియాలో అసలు మీరు రానేలేదు, అవుటర్ రింగ్ రోడ్ లో వచ్చారు. ఇప్పుడు యాక్చువల్ గా మొత్తం ప్రొటెక్షన్ వాళ్ళు ఏదైతే ఉందో అదంతా కూడా కంప్లీట్ గా పోయి పొలాలు ఇసుక రెండు ఒకటైపోయినాయి. రెండు ఒకటైపోయి వాళ్ళు కనీసం ఇప్పుడు బండ్లు రావడానికి సైకిల్ తిరగడానికి లేదు. అలా ఆ రోడ్ లో మామూలుగా అయితే ప్రభుత్వ వెహికల్స్ అన్ని కూడా బస్సులన్నీ కూడా ఆ రోడ్ లో వచ్చేది. కానీ ఆ రోడ్ లో రానివ్వకుండా ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ లాగా మిమ్మల్ని అడవిలో తీసుకొని వచ్చారు. మామూలుగా ఇలా వచ్చినప్పుడు ఏదైతే ఎంత ఎఫెక్ట్ అయింది, ఎంత ప్రమాదంలో ఉన్నారు వీళ్ళు, ఆ రోజు అసలు ఈ ఊర్లో ఇంతమంది 800 మంది మనుషులు బ్రతుకుండే వాళ్ళ అసలు ఒక ఆ ప్రమాదం అనేది మనుషుల వల్ల జరిగిందే కానీ మామూలుగా జరగలేదు సార్. మనుషుల ప్రకృతి వైపరీత్యం కాదు, మానవ తప్పిదం వల్ల జరిగింది.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం, దయచేసి అరవకండి. ఒక నిమిషం ఉండండి, మాట్లాడతాను. ఇది నాకు సంఘటన జరిగినప్పటి నుంచి ఇప్పుడు దాకా ఇది కావాలని నిర్లక్ష్యంతో జరిగింది అది నాకు అనగలను. కానీ ఈ రోడ్డు మళ్లించారు అంటే నేను అనుకుంది కూడా అది జరిగింది ఎట్లా చూద్దామని చెప్పి నాకు ఆ మందపల్లిని తీసుకురావాల్సింది. మరి ఎక్కడ ప్లానింగ్లో ఏం లోపం జరిగిందో తెలియదు, కానీ ఆ ఇసుక మ్యాట్లు ఎలా ఉన్నాయి, ఎట్లా కొట్టుకుపోయింది, ఇవన్నీ నేను చూడాలనుకున్నా. మీరు ఇప్పుడు ఆర్టీఐ ద్వారా పట్టుకొచ్చారు, అది నేను అర్థమైంది నాకు. మీ వివరణ మందపల్లి మన అన్నదమ్ములకి అందరికీ ప్రజలందరికీ చెప్పండి, నా తరఫు క్షమాపణ చెప్పండి. నేను చూసుకోలేకపోయాను. కాకపోతే ఏంటంటే మీకు న్యాయం జరిగేలాగా ముందస్తుగా ఇలాంటి తప్పులు జరిగినప్పుడు ఎవరో ఒకరు బాధ్యత తీసుకోవాలి. దీని మీద ఒక హై లెవెల్ కమిటీ వేసి ఎవరు బాధ్యత వహించి ఎందుకు నిర్లక్ష్యం వహించారు, ఇందాక చెంగల్రాయుడు గారు కూడా చెప్తా ఉన్నారు, అంతకుముందు గతంలో కూడా మన వాళ్ళందరూ చెప్పారు, మన నాయకులందరూ చెప్పారు, ప్రజలు చెప్పారు. కేవలం ఇసుక తవ్వుకోవడానికి బండ్లు కొట్టుకుపోతాయని చెప్పేసి అవి ఆపారు. అలాగే దాన్ని మీకు ఆ వరద సిచ్యువేషన్ ఇవ్వకుండా ఆపారు. మనకి లష్కర్ రామయ్య గారు దీన్ని ముందుండి ఆయన చొరవ వల్ల ఇంకా చాలా మంది ప్రాణాలు కాపాడని తెలుసు. అందుకని గుర్తించాను, ఆయనకి సన్మానం చేశాను. నాకు అవగాహన, నాకు అవగాహన ఇది నేను వెంటనే మాట ఇవ్వడానికి నాకు, ఎందుకంటే నేను ఎప్పుడు వింటూ పేపర్లో చూడటం, వీడియోలో చూడటం తప్ప నేను ప్రత్యక్షంగా మీ మాటలు విన్నాను పార్టీ ఆఫీస్లో. కానీ నాకు మీకు మాట ఇస్తున్నాను, ఇది DEPUTY CM ఆఫీస్ నుంచి ప్రత్యేకించి దీన్ని దృష్టి పెట్టి ఇది నేను పర్యవేక్షిస్తున్నాను. అంటే అలాగే ఇది అంటే నేను చేస్తుంటున్నాను. ఈ ప్రవాహము నేను కొద్దిమంది ఉన్నత ఒక నిమిషం ఉన్నతాధికారుల బృందాన్ని పంపిస్తాను ఒకసారి. అలాగే డ్యామ్ కూడా మళ్ళీ పునర్నిర్మాణం చేయాలి, మళ్ళీ దాన్ని ఆధునీకరించాలని చెప్తా ఉన్నారు అధికారులందరూ. తప్పకుండా కొంచెం నాకు సమయం ఇవ్వండి. మనం వచ్చి 60 రోజులు అవుతుంది అధికారంలోకి.